నిత్యం డ్యూటీలు, కేసులతో తీరిక లేకుండా ఉండే ఆ కానిస్టేబుల్ తన ఆసక్తిని మాత్రం వదులుకోలేదు. తన జీతంలో కొంత మొత్తం పాత నాణేలు, కరెన్సీ సేకరణ కోసం వినియోగిస్తున్నారు. క్రీస్తుపూర్వం చలామణీలో ఉన్న బంగారు, రాగి నాణేలు మొదలు పలు దేశాలకు చెందిన పురాతన కరెన్సీ నాణేల వరకు ఆయన సేకరణలో ఉన్నాయి. అనంతపురం జిల్లా యాడికి పోలీస్ స్టేషన్లో కానిస్టేబుల్గా పనిచేస్తూ పురాతన నాణేలు, కరెన్సీ సేకరణతో అనేక అవార్డులు అందుకున్న విష్ణు భగవాన్ పై కథనం.
అనంతపురం జిల్లా తాడిపత్రికి చెందిన కానిస్టేబుల్ విష్ణు భగవాన్ రెండు వేల మూడు ఇంటర్ చదివే రోజుల్లో బంధువుల ఇంటికి వెళ్లినప్పుడు పురాతన నాణాన్ని బహుమతిగా పొందారు. అక్కడి నుంచి మొదలైన పురాతన నాణేల సేకరణ విష్ణు భగవాన్కు సమాజానికి మేలు చేసేలా అనేక బాధ్యతలు గుర్తు చేసింది. చరిత్ర, సంస్కృతి గురించి నేటి తరానికి తెలియజెప్పడాన్ని బాధ్యతగా తీసుకున్నారు. వందల సంవత్సరాల నాటి నాణేలు, పలు దేశాల కరెన్సీలను సేకరిస్తూ వాటి ప్రదర్శనలు ఏర్పాటు చేస్తూ నేటి తరానికి చరిత్రపై అవగాహన కల్పిస్తున్నారు. మొదటి, రెండో ప్రపంచ యుద్ధాల అనంతరం చిన్న దేశాలు పలు దేశాలతో విలీనమయ్యాయి. ఇలాంటి నూట యాభై దేశాలకు సంబంధించిన పురాతన నాణేలు, కరెన్సీని విష్ణు సేకరించారు.
సార్, నేను ఈ హాబీని రెండు వేల మూడు సంవత్సరం నుంచి కొనసాగిస్తున్నాను. అప్పుడు నాకు దొరికినప్పుడు మొదటిగా జార్జ్ సిక్స్త్ కింగ్ దొరికింది, తర్వాత జార్జ్ ఫిఫ్త్ దొరికింది. ఆ కాలంలోకి సంబంధించిన ఎడ్వర్డ్ సెవెంత్ దొరికింది. విక్టోరియా మహారాణి నాణాలు దొరికినాయి. Eighteen thirty five East India Company నాణాలు దొరికినాయి. ఇప్పుడు ఇంకా నేను దాదాపుగా ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాను. నాకు ఒక థ్రిల్లింగ్ అనిపించింది అనమాట. ఏందబ్బా ఇంత హిస్టారికల్కి సంబంధించిన ఓల్డ్ కాయిన్స్, మరి ఈ కాపర్ కాయిన్స్, సిల్వర్ కాయిన్స్ మనకి ఎయిటీన్ థర్టీ ఫైవ్లో మనకి విలియమ్స్, విక్టోరియా మహారాణి వెండి నాణాలు, వెండి రూపాయల్ని అప్పుడు రిలీజ్ చేయడం జరిగింది. అవి కూడా మా రిలేషన్స్తో, మా బంధువులతో అడిగి ఇప్పించుకోవడం జరిగింది. ఈ విధంగా నేను ఫస్ట్ హాబీని స్టార్ట్ చేశాను. రెండు వేల తొమ్మిదిలో నేను సివిల్ పోలీస్ కానిస్టేబుల్గా సెలెక్ట్ అయినాను. దాని నిమిత్తం నేను హైదరాబాద్ ట్రైనింగ్ నిమిత్తం వెళ్ళాల్సి వచ్చింది. అక్కడ చార్మినార్ వద్ద ఈ పురాతన నాణాలని ఇట్లా అన్నీ డిస్ప్లే చేస్తూ అమ్ముతూ ఉంటారు అని ఒక మిత్రుడి ద్వారా సమాచారం తెలుసుకుని అక్కడ చార్మినార్ ప్రాంతంలో దొరికేటువంటి కాయిన్స్ అన్నీ నా నా దగ్గర లేనివన్నీ ఒక్కొక్కటిగా కలెక్ట్ చేసి అట్లా ఇంట్రెస్ట్ని పెంచుకున్నాను. అప్పుడు మనకి ఐక్యరాజ్య సమితిలో నూట తొంభై ఆరు దేశాల తర్వాత మొదటి ప్రపంచ యుద్ధం, రెండవ ప్రపంచ యుద్ధ సమయంలో మెర్జ్ అయినటువంటి కంట్రీస్ని కలుపుకొని దాదాపు నాలుగు వందల ఇరవై ఆరు దేశాలకు సంబంధించినటువంటి ఈ వరల్డ్ కంట్రీస్ని నేను సేకరిస్తే.
సేకరిస్తున్న నాణేలు అసలైనవా, ఎవరైనా మోసం చేసి నకిలీవి విక్రయిస్తున్నారో గుర్తించడం కష్టంగా మారడంతో విష్ణు భగవాన్ కష్టపడి బ్రహ్మలిపిని చదవడం నేర్చుకున్నారు. సేకరించిన నాణేలతో భావితరానికి చరిత్ర గురించి తెలియచెప్పేలా ఇప్పటి వరకు ముప్పై ఆరు చోట్ల ప్రదర్శనలు ఇచ్చారు. తన భర్త అరుదైన నాణేలు, కరెన్సీ సేకరిస్తూ ఉండటం ఆనందంగా ఉందని విష్ణు భగవాన్ సతీమణి అరుణ చెబుతున్నారు.
కాకముందు నుంచి ఆయన హాబీగా చేస్తున్నాడు. ఇంట్లో ప్యాకెట్ మనీతోనే చేస్తూ వచ్చినాడు. మళ్ళీ ఉద్యోగం వచ్చిన తర్వాత ఫ్యామిలీని బాగా చూసుకుంటూ వాటిని కూడా బాగా చేస్తున్నాడు. ఎగ్జిబిషన్స్ పెట్టేవాడు, దాని గురించి వివరించి చెప్పేవాడు బాగా. దానికి మేము ఫుల్ సపోర్ట్.
విష్ణుభగవాన్ నాలుగు వందల ఇరవై ఆరు స్వదేశీ, విదేశీ సంస్థానాలకు చెందిన అరుదైన వివిధ లోహాల నాణేలు సేకరించి భద్రపరిచారు. గుప్తులు, శ్రీకృష్ణదేవరాయల కాలం నాటి అరుదైన బంగారు నాణేలు సేకరించారు. నూట తొంభై ఆరు దేశాలకు చెందిన వివిధ డినామినేషన్ల కరెన్సీ, డాలర్లు సేకరించారు. కష్టసాధ్యమైన పురాతన నాణాల సేకరణతో అనేక అవార్డులు, గుర్తింపు పత్రాలు సాధించారు. ఉద్యోగంలోనూ అంకితభావంతో పనిచేస్తారనే గుర్తింపుతో పోలీస్ మెడల్ సాధించారు.
నేను చేసినటువంటి ఈ సేకరణ ఈ ఇవన్నీ వృధా కాకూడదనే ఉద్దేశంతోనే నేను వీటిని డిస్ప్లే చేస్తున్నాను. వాస్తవానికి మాకు వివిధ స్టేట్స్లో కూడా మంచి మిత్రులు ఉన్నారు. మన హాబీ మిత్రులు పరస్పరం ఫోన్లో కానీ రెగ్యులర్ టచ్లో ఉండి మన దగ్గర లేనివి వాళ్ళు తీసుకోవడము, మా వాళ్ళకి అవసరమైనవి మన అందుబాటులో ఉన్న మన మన డైనాసిటీ మన చుట్టుపక్కల ఉన్నటువంటి ఏమైనా హిస్టారికల్ కాయిన్స్ కానీ ఇంకోటి కానీ వాళ్ళని షేర్ చేసుకోవడము, ఈ హాబీని అందరూ పరస్పర సహకారంతో ఇప్పటికీ కొనసాగిస్తున్నాం.